తెనాలి రైల్వే స్టేషన్ రోడ్లోని శ్రీకృష్ణ మందిరం వద్ద కృష్ణాష్టమి వేడుకలు శనివారం రాత్రి ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ కోఆప్షన్ సభ్యులు బచ్చనబోయిన శ్రీనివాసరావు, బీసీ నాయకులు మేడిబోయిన గంగా యాదవ్ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. స్థానిక రైల్వే స్టేషన్ రోడ్లో గల శ్రీకృష్ణ మందిరం వద్ద శ్రీకృష్ణాష్టమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేడుకలను పురస్కరించుకుని శ్రీకృష్ణ మందిరం అలాగే విద్యుత్ దీపాలతో ఏర్పాటు చేసిన శ్రీకృష్ణుని ఆకృతిని భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ వేడుకలో మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు ప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన చిన్నారుల సాంస్కృతిక ప్రదర్శనలు ఆహుతులను ఎంతగానో ఆకట్టుకున్నాయి.
అమ్మ చూడమ్మా. ఓకే.
గత 40 సంవత్సరాల నుంచి రైల్వే స్టేషన్లో గత 40 సంవత్సరాల నుంచి రైల్వే స్టేషన్ రోడ్లో కృష్ణాష్టమి వేడుకలు ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకుంటాం. అలానే మాకు మా శివన్న ప్రతి సంవత్సరం మాకు ఈ కార్యక్రమానికి తప్పకుండా హాజరవుతాడు. కృష్ణాష్టమి వేడుకలు ఇవాళ పూజా కార్యక్రమం, భరతనాట్య కార్యక్రమం జరుగుతుంది. రేపు కోలాటం, పుట్టికొట్టే కార్యం, ఎల్లుండి అన్నదాన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించుకుంటాం.
కులాల మతాలకి అతీతంగా రైల్వే స్టేషన్ కృష్ణాష్టమి ఘనంగా జరుపుకుంటున్నాము. సరే, ఎంతోమందిని మేము పిలిచాము, వాళ్ళు కొన్ని కారణాల వల్ల వాళ్ళు రాలేకపోవచ్చు. కానీ శివన్నయ్య వచ్చాడు, ఆయన లోకల్ కాబట్టి ఏంటంటే ఆయన ఎప్పుడు అందరికీ అందుబాటులో ఉంటాడు కాబట్టి ఆయన వచ్చారు. మాకు ఆయనకి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఇవాళ కృష్ణాష్టమి సందర్భంగా తెనాలిలో చాలా అంగరంగ వైభవంగా పొద్దున్నుంచి కూడా అన్ని కృష్ణ మందిరాల్లోనూ కృష్ణుడి బొమ్మల దగ్గర కృష్ణాష్టమి వేడుకలు చాలా కోలాహలంగా జరుపుకుంటున్నారు. మా శివకుమార్ గారు, మా నాయకులు కూడా అన్ని ప్రాంతాల్లో కూడా అంతా అటెండ్ అయ్యి అందరికీ శుభాకాంక్షలు తెలపడం, ముఖ్యంగా మా స్టేషన్ సెంటర్లో ఇక్కడ కృష్ణాష్టమి వేడుకలు అత్యంత వైభవంగా సాంస్కృతిక కార్యక్రమాలతో జరుగుతున్నాయి. అందరినీ కూడా ఆ శ్రీకృష్ణుడు చల్లగా చూడాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు, బాగుండాలని కోరుకుంటూ.